Hi guys, welcome to Vasavi Bandaru's YouTube channel House of Mukhwas. అసలు మక్వాస్ అంటే ఏంటో మీనింగ్ తెలుసా అండి? It's a mouth freshener అని చెప్పి మీనింగ్ అనమాట. సాధారణంగా మన ఇండియాలో అయితే ఈ మక్వాస్ కానీ లేదా మనం తాంబూలం భోజనం తర్వాత అంటాం, వక్క పలకలు ఇటువంటివి గుడ్ డైజెషన్ కోసం వేసుకుంటాం. సో మక్వాస్ కూడా మౌత్ ఫ్రెషనింగ్కి ఇంకా గుడ్ డైజెషన్కి అన్నమాట. Basically mukhwas meaning mouth freshener. వీటిలో రకరకాలు చూడంగానే పిల్లలకి పెద్దవాళ్ళకి తినేయాలనిపించేటువంటి కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. సో వీటిలో కొన్ని రకాలు ఏంటంటే కాస్ మక్వాస్, పంజాబీ మక్వాస్, గులాబ్ మక్వాస్, మద్రాసీ మక్వాస్, గ్రీన్ మక్వాస్, ఇలా ఎన్నెన్నో పేర్లు, రాజస్థానీ మక్వాస్ అంటూ చాలా చాలా చాలా. ఇన్ జనరల్గా మనం ఇక్కడ మన హైదరాబాద్ కానీ మన ఏపీలో కానీ ఎక్కడన్నా హోటల్స్కి వెళ్తే చిన్న వైట్ కలర్ సోంపు అంటాం కదండి మనము. ఆ వైట్ కలర్ సోంపుకి చిన్న చిన్న గీతల్లా కటింగ్స్ వచ్చి ఉంటాయి. వాటిని మద్రాసీ మక్వాస్ అని పిలుస్తామన్నమాట. సో ఇలాంటి మక్వాస్తో పాటు చాలామంది ఏంటంటే లంచ్ అయిపోయిన తర్వాత లేదంటే ఈవినింగ్ కానీ డెజర్ట్స్ ప్రిఫర్ చేస్తారు. డెజర్ట్స్లో ఈ మధ్య మామూలుగా స్వీట్సే కాకుండా చాక్లెట్స్ కూడా డెజర్ట్గానే భావిస్తున్నారు. మరి చాక్లెట్ అసలు ఎక్కడ ఎలా పుట్టింది, దీన్ని తినటం వల్ల అడ్వాంటేజా డిసడ్వాంటేజా అన్న చిన్న చిన్నవి తెలుసుకుందామా? ముందుగా అమెజాన్ బేసిన్లో, తర్వాత మధ్య అమెరికాలో కకోవా చెట్లు దాదాపు ఫోర్ థౌజండ్ ఇయర్స్ క్రితమే పెంచబడి ఉన్నట్లు తెలుస్తోంది. పురావస్తు అధికారాల ప్రకారం three thousand five hundred B C నాటివని, Ecuador నుంచి వచ్చాయని సమాచారం. మెక్సికో అండ్ అమెరికాకు సంబంధించిన వారు కకావోను ఆచారం ప్రకారం దేవుళ్ళకి నైవేద్యంగా కూడా పెట్టేవాళ్ళంట. కొన్ని సందర్భాలలో దీనిని ఔషధంగా వాడేవారు. రోజువారీ ఆహారం, పానీయం రెండిట్లోనూ ముఖ్య పదార్థంగా వాడేవాళ్ళట. ఓ అతి గమ్మత్తైన విషయం తెలుసా అండి? సిక్స్టీన్త్ సెంచరీలో ఈ కకోవాను కరెన్సీగా కూడా ఉపయోగించారట. నాణ్యంగా కీలక పాత్రను, స్థిరమైన అభివృద్ధిని చూపించిందని చెప్తారు. తరువాత రోజుల్లో ఈ కకోవా చెట్లను విరివిగా పెంచి వ్యాపారాలు చేసేవారు అంటారు. ఇప్పటి ప్రమాణాల ప్రకారం డెబ్బై ఐదు శాతం చాక్లెట్ల వినియోగం ఐరోపా, యుఎస్ఏ, కెనడాలో జరుగుతుందట. ఇకపోతే ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్న పేరు డార్క్ చాక్లెట్. కోకో కంటెంట్ ఎక్కువగా ఉంటే దాన్ని డార్క్ చాక్లెట్ అంటారు. కోకో కంటెంట్ ఎంత ఎక్కువగా ఉంటే అందులో అంత ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్, ఇంకా ఫైబర్, ఇంకా ఎన్నో పోషక పదార్థాలు ఉంటాయని అంటారు. చాలామంది ఈ కోకో చాక్లెట్ని తీసుకుంటే గుండె జబ్బులు రావని, రక్త ప్రసరణ మంచిగా జరుగుతుందని భావిస్తారు. కానీ ప్రతిరోజు తినకూడదు అని కూడా నిపుణులు చెబుతున్నారు.
ప్రతిరోజు తగిన మోతాదులో తీసుకుంటే ప్రమాదం కాకుండా వీటి వల్ల ఉపయోగాలను పొందొచ్చు అంటారు. కానీ మార్కెట్లో దొరికే ప్రతిదీ డార్క్ చాక్లెట్ కాదు. దాని పరిమాణాలు వెనక రాసిన ప్రకారం మినిమం డెబ్బై ఐదు పర్సెంట్ కోకో కంటెంట్ ఉండాలన్నమాట. ఈ డార్క్ చాక్లెట్లో ఫైబర్, ఖనిజాలతో పాటు అదనంగా పొటాషియం, ఫాస్ఫరస్, జింక్, సెలీనియం పుష్కలంగా ఉంటాయి. ఇది అనేక వ్యాధుల నుండి ఉపశమనం కలిగించేందుకు కొన్ని పోషకాలను కలిగి ఉంటుంది. చాక్లెట్లలో ఉండే కెఫీన్ ఒత్తిడిని తగ్గించి ప్రభావితం చేస్తుంది. డిప్రెషన్ను నియంత్రించడానికి డార్క్ చాక్లెట్ చాలా మంచిదని చాలామందికి తెలుసు. అలాగే దీన్ని తినడం వల్ల మరెన్నో లాభాలు ఉన్నాయి. కోకో డార్క్ చాక్లెట్లలో బ్లూబెర్రీస్, అకాయ్ బెర్రీస్ వంటి పండ్ల కంటే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ యాక్టివిటీస్, పాలిఫెనాల్స్ ఫ్లేవర్స్లో ఉన్నాయని అధ్యయనం చెబుతోంది. అదేవిధంగా డార్క్ చాక్లెట్స్లో తక్కువ మొత్తంలో ఐరన్ ఉంటుంది. ఇది రక్తహీనతను కూడా నివారిస్తుంది. సమతుల్య ఆహారంలో భాగంగా డార్క్ చాక్లెట్ తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చాక్లెట్ సెల్ డ్యామేజ్తో పోరాడుతుంది. డార్క్ చాక్లెట్లో ఉండే ఫ్లేవనాయిడ్స్ క్యాన్సర్ను నివారించడంలో కూడా సహాయపడతాయి. ఇది క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తుంది. మధుమేహంపై కూడా చాక్లెట్ పనిచేస్తుంది. డార్క్ చాక్లెట్లలో పాలిఫెనాల్స్ ఉంటాయి. ఇవి ఇన్సులిన్ నిరోధకతను మెరుగుపరుస్తాయి. అలాగే బరువు తగ్గడానికి కూడా చాక్లెట్ సహాయపడుతుందట. డార్క్ చాక్లెట్ మితమైన మోతాదులో తీసుకుంటే బరువు తగ్గుతారట. ఇందులో మోనో అన్సాచురేటెడ్ కొవ్వు ఆమ్లాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తుందట. క్యాలరీలను వేగంగా బర్న్ చేస్తాయట. చాక్లెట్ తింటూ కూడా బరువు తగ్గచ్చు అంటే ఎంతో హ్యాపీ కదా. కాకపోతే డార్క్ చాక్లెట్ కొంచెం చేదుగా ఉంటుంది సుమి. కానీ చేదు కూడా ఒక ఔషధమే కదా. ఎంజాయ్ చేస్తూ బరువు తగ్గుతూ ఇన్ని ఆరోగ్య లాభాలను పొందవచ్చు. అందుకే నేను కూడా చాక్లెట్స్ని బాగా తింటాను. ఇక్కడ కనిపించే రిచర్ ఫెర్రో చాక్లెట్స్ కాస్ట్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. రఫ్లీ క్యాలిక్యులేట్ చేస్తే ఒక్క చాక్లెట్ థర్టీ సిక్స్ రూపీస్ అండి. అండ్ నాకెంతో ఫేవరెట్ ఇష్టమైన చాక్లెట్ స్నికర్స్. సో ఇందులో కొంచెం పల్లీలతో కానీ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్స్ ఈ మధ్య అయితే ఫోర్ టు ఫైవ్ ఫ్లేవర్స్ వచ్చాయి. కానీ నాకైతే ఫస్ట్ వచ్చిన ఒరిజినల్ స్నిక్కర్స్ అంటే నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ చూపించిన అన్ని చాక్లెట్ల కల్లా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న చాక్లెట్ ఏంటో తెలుసా అండి? టోబిల్రోన్ అనే చాక్లెట్. ఈచ్ చాక్లెట్ మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇప్పుడైతే ముందు మనం బర్త్డే పార్టీస్లో పిల్లలకి ఫస్ట్ ఎక్లెట్స్తో స్టార్ట్ అయ్యాం. ఆ తర్వాత క్యాడ్బరీస్ అంటూ డైరీ మిల్క్స్ అంటూ వాటికొచ్చాం. ఇప్పుడు టోబెల్రాన్ ఇచ్చారంటే మా క్లాస్లో ఫ్రెండ్ టోబెల్రాన్ చాక్లెట్ పంచింది మమ్మీ అని గొప్పగా చెప్పుకుంటున్నారు పిల్లలు. సో ఈ చాక్లెట్ ఒకటి త్రీ హండ్రెడ్ రూపీస్. నేను కూడా టేస్ట్ చేశాను, బాగానే ఉంటుంది.
అయినా చాక్లెట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాక్లెట్ తిందాం, తీయని వేడుక చేసుకుందాం. Like, share, subscribe.